Welcome to Question News. నా పేరు గంగాధర్. ఈరోజు ప్రధాన వార్త విశేషం. అనకాపల్లి జిల్లా వడ్డాది గ్రామానికి చెందిన దాడి శ్రీను అలియాస్ డిఎస్ఎన్ తమను వ్యాపారం పేరుతో మోసం చేశాడంటూ మీడియా ముందు బాధితులు వాపోయారు. పట్టణంలో గల సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
ఆయనకి హెల్త్ ఇష్యూ బాగాలేక మేము నోయిడాలో ఉన్నామండి. ఇవన్నీ మా మరిది అన్నీ చేస్తున్నాడు. మా పిల్లల్ని కూడా బాధ పెట్టి అన్ని పనులు చేసాడు. ఇవన్నీ ఆ గేదె సత్యనారాయణ అన్న అతనితోనే అన్నీ చేయిస్తున్నాడు. ఆయన కూడా మొన్న మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా ఆయన వచ్చాడు. ఆయన అన్నీ చేస్తున్నాడు. దయచేసి మాకు, నేను ఎంత వయసు 60 సంవత్సరాలు, మా ఆయన గారు 75 సంవత్సరాలు, ఆయన కదలలేరు, ఎక్కడికి రాలేరు. ఆయనకు అన్ని పనులు చేసుకొని అన్నీ చేసుకొని రావాల్సి వస్తుంది. ఆ దాడి ఉమా ఉందే, అది మరీ అదే అన్ని పనులు చేసింది. మొన్న మేము మా పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయని కట్నం గురించి డబ్బు అదే మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దామని అడగడానికని అంతే మా ఆయన గారిని కొట్టాడు. నీకు ఎవడి పువ్వులు ఒక్కళ్ళని ఒక పైసా ఇవ్వడం లేదు. మొన్న మొన్న ఏవో చేస్తే వెళ్ళి అడిగితే మా ఆయన గారిని కొట్టాడు. ప్రతిసారి ఏదో ఒకటి చెప్పడం, పిల్లలు భయపించి, చిన్నపిల్లలప్పుడు మేము మీ పిల్లలు చంపేస్తాను, నువ్వు ఏమైనా చేసావంటే ఒకరోజు తోటలోకి తీసుకెళ్ళి చంపేస్తానని బెదిరించాడు. ఒకరోజు పోలీస్ ఫ్యాక్టరీలోకి తీసుకెళ్ళి అక్కడ చంపేస్తానని బెదిరిస్తే ఇవన్నీ పిల్లలు కదా, చిన్నపిల్లలు భయపడతారని మాకు ఏమీ చెప్పలేదండి అతను. ఇప్పుడు మా అతను మానసికంగా మంచం మీద పడి ఉన్నారు, నడలేరు, చేయలేరు.
దాని మీద దొంగ
దాని మీద దొంగ డాక్యుమెంట్లు. ఎప్పుడైతే కరోనా వచ్చి వాళ్ళ ఆయన వాళ్ళ అన్నయ్యకి బాగోలేదని తెలిసిందో మొత్తం అన్ని డాక్యుమెంట్లు మార్చేసి అందరికీ అమ్మేసి అన్నీ చేసాడు. ఏమని అడిగితే వెళ్తే ఇక ఈ బాబు నేను మొత్తం అంతే కొట్టాడు మా ఆయన గారు. దయచేసి మీరు మాకు న్యాయం చేస్తారని చేస్తున్నామండి బాబు. మాకు ఏ
because of ఎందుకు అంటే ఆయన ఈయన చేసిన ఫ్రాడ్స్ అన్నీ కప్పిపుచ్చుకోవడానికి. ఈరోజు తెలుగుదేశం ఉంది, రేపు వైఎస్ఆర్ ఉంది, ఈరోజు జనసేనలోకి ఉన్నాడు, రేపు మళ్ళీ వైఎస్ఆర్ వస్తే అందులోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయన చేసిన మొత్తం ఫ్రాడ్స్ అన్నీ కప్పిపుచ్చుకోవడానికి, ఆర్థిక నేరాలు. దయచేసి గవర్నమెంట్ దీన్ని, గవర్నమెంట్ it self take case, ఆయనే గవర్నమెంటే తీసుకొని ఎంక్వైరీ చేయమనండి. మేము చెప్పింది రైటో రాంగో కాదో అవునా అనేది గవర్నమెంటే కేసుని టేకప్ చేయమనండి ప్లీజ్. ఎందుకంటే గవర్నమెంట్ టేకప్ చేయకపోతే ఇలాంటి వ్యక్తుల్ని సమాజంలో వదిలితే ఇక ముందు ముందుకి విదిరిగిపోతారు. ఇప్పుడు కూడా నాకు థ్రెట్ కాల్స్ వస్తున్నాయి, ఫోన్స్.
అంటే నా ఇల్లు, నా ఆస్తులు మొత్తం అన్నీ తాకట్లోనే ఉన్నాయి. ఆల్రెడీ 4 ల్యాండ్స్ అమ్మేశాను. దీనివల్ల నేను ఇలాగే క్లాస్ అయిపోయానండి. లాస్ట్కి వచ్చేసరికి నేను అడిగేసరికి నా మీద తిరగబడ్డారు, నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేశారు.
మీరు అడగొచ్చు, ఇవన్నీ చేసుకున్న దానికి ముందు కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని. కంప్లైంట్ ఇస్తే ఇవన్నీ ఎప్పుడు తేలుతాయండి? కంప్లైంట్ ఇస్తే ఇంకా తేలదు, ఏమీ లేదు. చాలాసార్లు రండి కూర్చొని మాట్లాడదాం, సెటిల్మెంట్ చేద్దామని అన్న తప్పించుకొని తిరుగుతున్నారండి. స్టిల్ ఈవెన్ ఈ రోజు కూడాను last time, last month 2 months before కూడా మాట్లాడదామని అన్నట్టే రాలేదండి. ఇవన్నీ నాకు లెక్కలు చెప్పాలి, ఇవన్నీ నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డబ్బులు ఇవ్వలేదు, సమాధానం చెప్పలేదు, తిరిగేసి నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. వీళ్ళకి ఏంటంటే ముందు ఒక టీడీపీ గవర్నమెంట్లో ఉన్నారు, తర్వాత వైసీపీ గవర్నమెంట్లో ఉన్నారు, ఇప్పుడు ప్రెసెంట్ పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్కి వచ్చేసారు. అంటే వీళ్ళు తప్పులు తప్పిపుచ్చుకోవడానికి ఏ గవర్నమెంట్ పడితే ఆ గవర్నమెంట్లో మారిపోతున్నారు. అలాగని ఈయన వల్ల అక్కడ ఉపయోగం ఏం లేదండి. ఆ పార్టీకి చెడ్డ పేరు తప్పించి ఏమీ లేదు. దయచేసి మీరందరూ నాకు సహకరించండి, నాకు న్యాయం చేసేటట్టు మీరందరూ చూడాలి. మీకు కావాలంటే ఎస్పీ ఆఫీస్కి వస్తాం, కలెక్టర్ ఆఫీస్కి వస్తాం, అన్ని కంప్లైంట్ చేస్తాం. మీరు మాకు సపోర్ట్ చేయించాలి.